నమస్తే, welcome to todaystelangana. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ ఏర్పడి దాదాపు 2 సంవత్సరాలు దగ్గర పడుతుంది. మరి ఈ 2 సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టింది, ప్రజలు ఏమనుకుంటున్నారో తెలియాలంటే నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉందో చూడాల్సిందే. ఇక చాణక్య స్ట్రాటజీస్ నిర్వహించిన సర్వేలో ఒక్కో నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేల పనితీరు ఆశ్చర్యపోయే విధంగా ఉందని తెలుస్తోంది. ఇక ఈ రోజు ఆదిలాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే పాయల్ శంకర్ తమ నియోజకవర్గంలో చేసిన పనితీరు ఏ విధంగా ఉంది, ప్రజలు ఆయన గురించి పాజిటివ్ గా అనుకుంటున్నారా లేదా నెగిటివ్ గా ఉన్నారా, ప్రజలు ఆయనకి ఇస్తున్న మార్కులు ఎన్ని అనేది ఒకసారి చూద్దాం. ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం ఏర్పడిన తర్వాత తొలిసారిగా 2023లో అక్కడ బీజేపీ గెలిచింది. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మధ్య హోరాహోరీ పోరు నడిచింది. బీజేపీ నుంచి పాయల్ శంకర్, బీఆర్ఎస్ నుంచి జోగురామన్న, కాంగ్రెస్ నుంచి కంది శ్రీనివాస్ రెడ్డి పోటీ చేశారు. ఉత్కంఠంగా సాగిన ఈ పోరులో బీజేపీ అభ్యర్థి పాయల్ శంకర్ ఫైనల్ గా విన్ అయ్యారు. ఆయనకు 35.84% ఓట్లు రాగా బీఆర్ఎస్ అభ్యర్థికి 32.29% ఓట్లు పోలయ్యాయి. తన సమీప ప్రత్యర్థి జోగు రామన్నపై పాయల్ శంకర్ 6,692 ఓట్ల తేడాతో గెలిచారు. మరి తొలిసారి గెలిచిన ఆయనకు ఆదిలాబాద్ సెగ్మెంట్ లో ప్రజలు ఆయనకు ఎంత వరకు స్కోర్ ఇచ్చారు, ప్రజలు నమ్మి ఓట్లు వేసి గెలిపించినందుకు ప్రజలకు ఆయన ఎంతవరకు న్యాయం చేస్తున్నారో ఒకసారి చూద్దాం. ముందుగా ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఆదిలాబాద్ లో 10.5 కోట్లతో బీటీ రోడ్లకు శంకుస్థాపన చేశారు. అలాగే ఆదిలాబాద్ లోని ఏరోడ్రమ్ లోని విమానాశ్రయ ఏర్పాటు ప్రాజెక్టులో కొంత కదలిక తీసుకువచ్చారు. ఇక సీఎంఆర్ఎఫ్, కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కూడా చురుగ్గా చేస్తున్నారు. ప్రజల సమస్యలపై పరిష్కారానికి వెంటనే చొరవ చూపిస్తున్నారు. స్థానికంగా సమావేశాలకు, వివాహాలకు హాజరు కావడం పాయల్ శంకర్ కి ప్లస్ పాయింట్ గా చెప్పొచ్చు. ఇక అసెంబ్లీలో ఆదిలాబాద్ సమస్యల ప్రస్తావన మాత్రం గట్టిగానే వినిపిస్తున్నారు. ఇక ఆపదలో ఉన్న పేదలకు ఆర్థిక సాయం అందించడం, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే నేతగా మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. ఇక ఇప్పటి వరకు ప్లస్ పాయింట్స్ చూసాం కదా, ఇక ఇప్పుడు మైనస్ పాయింట్స్ అయితే చూద్దాం. పాయల్ శంకర్ గెలిచాక హామీల అమలుపై దృష్టి పెట్టడం లేదని ఆదిలాబాద్ నియోజకవర్గ ప్రజలు అంటున్నారు. పెద్దగా చెప్పుకోదగ్గ అభివృద్ధి పనులు చేయకపోవడం, సిమెంట్ ఫ్యాక్టరీ ఎందుకు పట్టించుకోవడం లేదని, దాన్ని తిరిగి తెరిపించేందుకు ఎందుకు మొగ్గు చూపడం లేదని ప్రజలు నిలదీస్తున్నారు. అలాగే నియోజకవర్గానికి కొత్త పరిశ్రమల రాక ఎక్కడా అని ప్రశ్నిస్తున్నారు. పిఎంఏవై కింద తెస్తాను అన్న ఇండ్లు ఏవని ప్రజలు ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా చూస్తే Adilabad సెగ్మెంట్ లో చెప్పుకోతగ్గ పెద్ద అభివృద్ధి పనులైతే ఎక్కడా కనిపించడం లేదని చెప్పొచ్చు. ముఖ్యంగా లెక్కకు మించి ఇచ్చిన హామీల జాడ లేదని ప్రజలు అడుగుతున్నారు. ఇక చాణక్య స్ట్రాటజీస్ నిర్వహించిన సర్వేలో అయితే ఆదిలాబాద్ నియోజకవర్గ ప్రజలు పాయల్ శంకర్ పై 46% పాజిటివ్ గా ఉన్నారు. ఇక నెగిటివ్ గా 42% మంది ప్రజలైతే ఉన్నారు. పాజిటివ్ నెగిటివ్ దాదాపుగా దగ్గర దగ్గరగా ఉన్నట్లు తెలుస్తోంది. అంటే పాజిటివ్ ఎంతైతే ఉందో దాదాపుగా నెగిటివ్ కూడా అంతే ఉందని చెప్పొచ్చు. ఇక 12% మంది ప్రజలు మాత్రమే ఎలాంటి సపోర్ట్ చేయడం లేదని తెలుస్తోంది. అంటే నెగిటివ్ కాదు, పాజిటివ్ కాదు, న్యూట్రల్ గా ఉన్నారని చెప్పొచ్చు. ఇక ఆదిలాబాద్ నియోజకవర్గంలో ప్రజలు MLA దగ్గర నుంచి ఎలాంటి అభివృద్ధి కోరుకుంటున్నారో ఒకసారి చూద్దాం. 15 ఏళ్లుగా మూసి ఉన్న సిమెంట్ ఫ్యాక్టరీ తెరిపిస్తే ఈ ఫ్యాక్టరీతో 5 నుంచి 10 వేల మందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయని ప్రజలు అంటున్నారు. అలాగే మిషన్ భగీరథతో దెబ్బతిన్న రోడ్ల రిపేర్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఆర్మూర్ ఆదిలాబాద్ రైల్వే కనెక్టివిటీ నెరవేర్చాలని కోరుకుంటున్నారు. అలాగే కొరాట చనక బ్యారేజీ నిర్వాసితులకు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక అలాగే ప్రతి హాస్పిటల్లో డాక్టర్ల కొరత ఉన్నందున ఈ డాక్టర్ల కొరత తీర్చాలని కోరుకుంటున్నారు. ఇక తాగునీటి సమస్య తీర్చాలని అంటున్నారు. మొత్తానికి చూస్తే పాయల్ శంకర్ పై ఆదిలాబాద్ నియోజకవర్గంలో పాజిటివ్ నెగిటివ్ సమానంగా కనిపిస్తుంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల వరకు ఈ నెగిటివ్ పర్సంటేజ్ ని తగ్గించుకుని పాజిటివ్ శాతం పెంచుకుంటేనే పాయల్ శంకర్ కి ఏదైనా ప్రయోజనం ఉందని చెప్పొచ్చు. ఇక మీ నియోజకవర్గ MLA గురించి, అలాగే ఎలాంటి అభివృద్ధి జరిగింది, మీరు మీ నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి కోరుకుంటున్నారు, ఇలా మీరే డైరెక్ట్ గా మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ పై కనిపిస్తున్న ఈ నంబర్ కి కాల్ చేసి తెలుసుకోవచ్చు.